వ్యవసాయం చేస్తారు, ఇంటికాడనే ఉంటారు.
ఇంటికాడనే ఉంటాం, ఏం పని చేయం.
వచ్చిందా రైతు బంధు? ఇచ్చే వేసిండా?
ఇయ్యలే ఇయ్యలే, ఒక రైతు బంధు ఇయ్యలే. అది రైతు బంధు ఇచ్చిండు. రైతు బంధు మొన్న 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 ఓ ఏదో ఒక్కసారి ఇచ్చిండు రైతు బంధు.
ఒక్కసారి ఇచ్చిండా?
మళ్ళా రైతు బంధు ఇయ్యలే.
మంచిగా చేస్తుండా రేవంత్ రెడ్డి సార్ పనులు మంచిగా చేస్తు?
ఏం మంచిగా చేస్తాడు? అబ్బో మంచిగా చేస్తే ఇంకా మంచిగా ఉండు. ఏం మంచిగా చేస్తాడు? ఒక బస్ పిరి అని చెప్పిండు. బస్కు ఎవరు పోతారు? ఏం పని అని పోతారు? ఏం ముసలోళ్ళు ఇంటికాడ ఉండి బతికి ఇంటికాడ
మీకు మహిళలకి నెల నెలకి 2500 ఇస్తా అని చెప్పిండు, ఇస్తాడా అమ్మా?
ఇత్తలే. ఇయ్యలే ఇయ్యలే సార్, ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే.
ఓకే.
ఓ 4000 ఇస్తారు ఎవ్వరు. అది 4000 పింఛని 4000 చేస్తా, ఏం ఫిగర్ లేదు మీకు, 4000 ఇస్తా అన్నాడు.
2000 ఉన్నదాన్ని 4000 చేస్తా అని చెప్పిండు.
4000 ఇయ్యలే. అదే రెండు KCR రెడ్డి మంచిగా పని చేసిండు.
ఎవరు మంచి పనులు చేసిండు?
KCR రెడ్డికి మొక్కాలే, దేవుడు పొద్దుగల లేచి KCRకి మొక్కాలి.
ఎందుకని ఏం పనులు చేసిండు?
ఏం పనులు చేసిండు? మాకు పింఛను ఇచ్చిండు, లేనోళ్ళకు భూమి ఇప్పించిండు, రోడ్డు ఇచ్చిండు, అన్ని బోరు ఇప్పించిండు, అన్ని మంచిగా పని చేసిండు.
మరి ఎందుకు కూడా కొట్టిల్లు?
ఓడగొట్టిండ్రంటే బలిచి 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 వేసిండ్రు. KCR అన్ని పనులు చేసిందే KCRకు దండం పెడుతున్నాం. ఇక రవీంద్ర రెడ్డి అని అంటే ఏమి ఇచ్చిండు? ఎవరికి సాయం చేసిండు?
మీకు మంచిగా బస్సు పెట్టిండు కదా మరి రేవంత్ రెడ్డి.
బస్సు ఏం బస్సుకు ఏం చేసుకోవాలి? మేము పోతున్నామా? బస్సుకు పోతున్నామా? దేనికి పోతున్నాం? మేము బస్సుకు పోతున్నామా? రోజు ఈ ముసలోళ్ళకు సాయం చేయాలి. ఐదో పదో ఇగో ముసలోళ్ళు ఉన్నారని ఇయ్యాలి, చెయ్యాలి, ఇంత రైతు బంధు ఇయ్యాలి, అన్నీ ఇయ్యాలి. కానీ అది రైతు బంధు అది ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంది? ఉంచవతి. ఇక మంచిగా KCR మంచిగా మంచిగా అని చెప్పిండు, కానీ మంచిగా ఏం చేయలే KCR. ఏం చేసిండు మాకు? ఏం సాయం?
ఎవరు KCR చేయలేదా?
KCR మంచిగా చేసిండు, కానీ రవిత్ రెడ్డి అట, రవిత్ రెడ్డి ఎవరు మాకు అందరు మోసం చేసి అటు ఓట్లు వేయాలి, ఓట్లు
ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డిని ఓట్లు వేస్తారా జనాలు ఇప్పుడు?
ఏ బా ఎందుకు వేస్తాం మనం రవిత్ రెడ్డి? వెయ్యం అస్సలకే. అది కోసి బారదెంగి రాత్రి వచ్చి కోసినా కానీ వెయ్యం.
ఎందుకని?
ఎందుకని వేస్తాం? మాకేం సాయం చేయలే, మేము వేయం.
అరే మీకు మంచిగా పనులు చేస్తా ఉన్నారు కదమ్మా.
పనులు చేస్తలేరు, ఏం లేదు, ఏం చేయలేరు, ఏం చేయలేరు మాకు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఒక బస్ పిరి అని అంటే బస్కు ఎవరు పోతారు? ఎవరికి సాయం చేసిండు? ఎవలకు రోడ్డు ఇప్పించి గిది లేదని అని ఎవరికి ఇచ్చిండు? మాకు ఏది ఇయ్యలే, మాకు ఏ పని ఏ నీళ్ళు లేదు, ఏది లేదు.
మీకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి ఇంటింటికి?
ఇగో గిన్నె నుంచి ఆడ పోతామంటే కూడా ముళ్ళు గుస్తున్నాయి, కానీ గింత రోడ్ ఏమంటే కూడా మంచిగా చూసుకోలే. ఏం చేసిండు మాకు? ఏం చేయలే.
ఎట్లున్నారు 10 సంవత్సరాలు KCR ఉన్నప్పుడు?
మంచిగా ఉండే, ఎక్కడ పోయినా కానీ 4 పైసలు అయినా పుట్టినాయి, ఎవరు ఇచ్చినా కానీ పుట్టినాయి. ఎంత మంచిగా ఉండే KCR ఉన్నప్పుడు, మంచిగా ఉండే.
నాట్లు వేసుకున్నారు ఇప్పుడు?
ఏం నాటేసుకున్నాం? ఎక్కడ నీళ్ళు ఉన్నాయి బాబు? నీళ్ళు లేవు. ఇప్పుడు మొన్న మొన్న కొడితే 2 2 వేలు వేసుకున్నారు.
కాలం అయితలేదు.
కాలం అయితే లేదు, మా పనులు లేవు, ఏది లేదు.
ఉమ్. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎవరికి వేస్తారు మళ్ళీ?
అని మళ్ళీ ఏం బాపురే, మళ్ళా
రేవంత్ రెడ్డికి వేస్తారా ఓటు నెక్స్ట్?
వాని మీద
మళ్ళా మళ్ళా
ఆ?
మనం ఎందుకు అనాలి కానీ ఇక వేయం మేము, అస్సలకే వేయం అస్సలకి.
ఆ.
అది వరకు కూడా వేయలేదు మేము. అది వరకు కూడా కేసీఆర్కి వేసినాం, కారు ఆది వరకు కూడా కారు గుర్తుకేసినాం మేము.
ఆ, ఆ, ఆ.
వేసినాం.
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి గెలిపిర్రు అంటుండు రేవంత్ రెడ్డి సారు.
ఏం వేయం, ఏమి
మళ్ళా గెలిపిస్తే మళ్ళీ
ఆ.
గెలిస్తే ఏమి
ఏమి ఇస్తాడు మాకు?
ఆ?
ఏమి ఇస్తాడట?
ఇప్పుడు ఇచ్చిండు కదా మీకు 2500, మహిళలకు బస్సు పెట్టిండు కదా.
ఏమి ఇచ్చిండు? 2500 ఇచ్చిండు.
ఇగో పిరి గ్యాస్ పిరి గ్యాస్ అని అన్నాడు, 500 అన్నాడు, అదే 9000 రూపాయలు నింపుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు ఇంకా కమ్మి చేసిండు మామూలా?
ఉమ్, ఉమ్.
ఏం చేసిండు?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అవన్నీ వస్తూ ఉన్నది, మళ్ళీ వేస్తారా?
వెయ్యం,
ఏం
ఆ?
అస్సలకే వేయం మేము.
ఏం
ఎవరెవరు మంచి పనులు చేసిండు మీకు?
మాకు ఎవరు మంచిగా చేసిండు? KCR మంచిగా చేసిండు.
ఏం చేసిండమ్మా?
మంచి
ఏం చేయకున్నా వాడు ఉన్నంత రోజు మేము మంచిగా బతికినాం.
ఉమ్,
ఆయన 10 సంవత్సరాలు ఉన్నాం, 10 సంవత్సరాలు మంచిగా బతికినాం. ఎందుకు డెలివరీ అయితే పైన ఇచ్చిండు, పెండ్లికి పైసలు ఇచ్చిండు, అన్నట్టుగా సేవ చేసిండు.
ఉమ్. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి తులం బంగారం ఇత్తలేడా?
ఇస్తాడా?
ఏమన్నా ఇచ్చిండు మాకా?
ఆ?
ఇస్తాడా ఇప్పుడు?
ఇంకా
మాకు ఇచ్చిండా రేవంత్ రెడ్డి పనులు? మాకు ఇచ్చిండా?
ఏమో తులం
తులం బంగారం ఎవరికి ఇచ్చిండు?
ఇస్తాడని అన్నాడు, ఏలే.
పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడినా.
తులం లేదు, ఒక చారాన కూడా లేదు, 5 పైసలు కూడా లేవు.
పెళ్ళి అయితే కూడా డెలివరీ అయితే కూడా
ఆ, ఆ, ఆ.
ఎవరికి ఇచ్చిండు రేవంత్ రెడ్డి? వచ్చిన నుంచి మేమే కోస చేసి, వర్షం లేక ఏది లేక మేమే కోస చేద్దాం. 2500 అప్పుడే పంపుతా అన్నాడు, ఏది ఇవారి దాకా పంపలే.
ఉమ్.
మరి 100 రోజులు కానే కాదు, 100 రోజులు కంటే ఇప్పుడు రేపు ఎల్లుండి 4 సంవత్సరం 3 సంవత్సరం అవుతుంది, ఇంకో 2 సంవత్సరం, ఈ 3 సంవత్సరం దాకా ఆ బస్సు ఎవరికి కాలా బెట్ట?
100 రోజుల్లో. ఉమ్. 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
ఆ బస్సు ఎందుకు మాకు? మేము బస్సుకు పోతున్నామా?
ఉమ్,
పిల్లలకి ఎవరికి సహాయం? 10 సంవత్సరం ఉన్నోళ్ళకు పిచ్చి అది మన బడిలా
ఉమ్,
జీతం ఇస్తా అన్నాడు.
ఉమ్,
పిల్లలకు పిల్లగాడు ఉన్నా పిల్ల ఉన్నా అన్నీ ఇస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
ఏది ఇచ్చిండు? ఏమని సాయం చేసిండు రేవంత్ రెడ్డి?
ఉమ్, ఉమ్,
ఏమని చేసిండు? మా వాళ్ళంతా బల్చి చేసిండ్రు.
ఉమ్.
తండ్రి మా వాళ్ళు ఎవ్వరు జనాలు కాదు, కానీ ఇప్పుడు కోసి ఆడ సుక్క నెత్తురు తీసుకున్న రేవంత్ రెడ్డి అయినా మేము ఓటు వేసేటోళ్ళు కావు.
ఇప్పుడు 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 వేసేటట్టు ఉన్నారా ఇప్పుడు జనాలు మళ్ళీ? ఉమ్, ఉమ్.
ఖచ్చితంగా ఉన్నాం. ఇప్పుడు
మేము మంచిగా చేస్తా ఉన్నాము అంటున్నారు. అయితే ఆ పనులు అయితే మీ దగ్గరికి రాలే.
రాలే, ఏ పనులు రాలే మా దగ్గరికి. ఏ పనులైనా
ఆ,
ఇగో రోడ్ చూడు, అది బాబు ఎట్లా
ఏదైనా
ఆ.
రోడ్ చూడు,
మాకు ఏ 10 రోజు నెల ఒక్క 100 రోజులకే
రోడ్ చూడు.
నేను నీకు పెన్షన్ 4000 ఇస్తలేడా?
4,000 కాదు 5,000 ఇస్తా. అది పింఛను కూడా ఇప్పుడు 3 నెలలు 2 నెలల సంధి వస్తనే లేదు.
ఉమ్,
ఇప్పుడు 2 నెలలు అయింది, 2 నెలల సంధి వస్తనే లేదు.
ఉమ్,
మాకు ఇదివరకు ఉన్న పైసలే 4000 100 రోజులు కాకముందే ఇచ్చేస్తా అన్నాడు.
ఉమ్,
కాక అయింది, ఇప్పుడు కాసాలు అయింది. ఏడ ఉన్నది ఇంకా ఎవరికి ఇస్తాడు?
ఆ,
2500 మహిళా మండలాలకు మహిళా సంఘాలకు
ఆయన ఘాస్ ఘాస్
ఆ.
2500 అన్నాడు.
బండి బుద్ధి
అవును.
గ్యాస్ బుడ్డికు 500 కాదు 300కే నీళ్ళు నింపుతా అన్నాడు.
నింపుతున్నాడు, అదే 1000 రూపాయలు.
ఇత్తలేడు ఇప్పుడు 300?
ఇప్పుడు 300కే, ఇప్పుడు 1000 రూపాయలు 1100కి ఇస్తాడు.
ఆ?
ఎవరికి ఇండ్లకెళ్ళి అండ్ల, అండ్లకెళ్ళి ఇండ్ల తీసుకుని మాదే తింటారు.
500కి ఇత్తలేడా?
కానీ మా రేవంత్ రెడ్డికి ఏం ఒక్క 5 పైసలకు కూడా ఫాయిదా లేదు మాకు.
మరి KCR ఉన్నప్పుడు ఏం పనులు చేయలే అట అనుకుంటా మాట్లాడుతుండు.
మాట్లాడతాడు అట్లనే. KCR చేసిన పని మంచిగా చేసిండు.
ఏడ పోయినా గిట్ట తీసుకపోతే మాట్లాడు మనం.
KCR చేసిన పని దండం పెట్టి KCR పోయిండని మేమేం రోజు లేచి ఏడుస్తున్నాం.
హైదరాబాద్ పోయినా
బాధపడ్డారా మీరు ఓడిపోయినప్పుడు బాధపడ్డారా?
బాధపడ్డా అంటే మోలు పోయినప్పుడు బాగా బాధ ఏడ్చినాం.
బాధపడలేదా మరి?
నేనైతే ఓ 10 రోజులు ఏడ్చిన. అట్లా ఏడ్చినా నేను.
ఎందుకని?
సైకిల్ మంచి
ఎందుకని సాయం చేసిన వాళ్ళు పోయినరు.
ఉమ్,
ఎందుకు ఎట్లా సాయం చేసిండు, మాకు బతికిచ్చిండు.
ఉమ్, ఉమ్,
మాకు 200 పింఛని ఉండే, 200కు 2000 చేసిండు.
ఉమ్, ఉమ్,
2000కు మళ్ళా రేవంత్ రెడ్డి 4000 చేస్తా అంటే 4000 ఇచ్చినా కానీ ఓటు వేసేటోళ్ళు వేసిండ్రో వేయలో దేవునికి ఎరక. కానీ ఇక మాకేం సాయం మోసం అయితే చేసిండు.
ఉమ్. కానీ మోసం చేసిండు మేము. ఆ,
4000 ఇస్తా అంటే ఇగో ఎవలకు
బండ్లు KCR బండ్లు ఇప్పించిండు.
ఉమ్,
KCR బండ్లు ఇప్పించిండు, బర్లు లోన్లా
లక్ష లక్ష రూపాయలు బండ్లు ఇప్పించిండు మమ్మల్ని.
ఉమ్,
సారా బట్టి ఒకటే పెడితే ఎవరైనా గుడంబ గోస చేసి పెట్టుకుంటా ఉంటే ఎవరైనా వాళ్ళకు పోలీసు వాళ్ళు పట్టుకుంటే దాని కింద రెండు రెండు బర్రెలు ఇచ్చిండు KCR Reddy, KCR sir.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏమి ఇచ్చిండు?
ఉమ్,
ఏమైనా సాయం చేసిండా మాకు?
రోజు పంపుతాను కొడుకులు.
ఉమ్.
ఏం చేస్తాడు? ఏం చేసిండు?
ఏమో ఇప్పుడు ఒక్కొక్కరిని కోటీశ్వరాలు చేసినా అనుకుంటా మాట్లాడుతాను మరి.
ఏ కోటీశ్వర ఎవరికి చేసిండో, ఎవరికి వారి పేరు రాసి ఉన్నదా ఆడ?
ఏమో. ఉమ్, ఉమ్,
అది రాసి
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉంటే నిజంగానే ఇగో గరీబోళ్ళు వాళ్ళు లేనోళ్ళు ఈ కాలు ఇరిగింది సార్ అంటే 2000 కాదు, ఒక చరణ మాకేం ఎవరికైనా సాయం చేసిండా?
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మళ్ళా ఓటేస్తామా?
మళ్ళీ రేవంత్ రెడ్డి రావాలి మీకు.
ఏ అస్సలకే వద్దు మాకు. ఎందుకు మాకెందుకు రావాలంటే?
మళ్ళీ ఒక్కసారి అంటుండే ఇక.
ఒక్కసారి కాదు, రెండుసారి కాదు, ఒక ఐదు కూడా వేయము.